పైకి పైకి కళ్ళు అందరికీ నమస్కారం దెందలూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిణామాలపై ఈరోజు సూపరింటెంట్ ఆఫ్ పోలీస్ గారు అదేవిధంగా డిప్యూటీ సూపరింటెంట్ ఆఫ్ పోలీస్ గారిని ఈరోజు కలవటం జరిగింది కలిసి దెందలూరు నియోజకవర్గ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని వారికి వివరించినటువంటి ప్రయత్నం చేయడం జరిగింది అసలు ఏం నియోజకవర్గంలో ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారో కూడా ఈరోజు ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు అనే దాని మీద కూడా వారికి మా యొక్క వర్షం తెలుపుతాం జరిగింది ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు నిన్న మాజీ శాసనసభ్యులు సారీ ఇప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు ఒక మాజీ శాసనసభ్యుడు అయినటువంటి నా ఇంటి మీదకే జనాలని రెచ్చగొట్టి ఇవి నా ఇంటికి మీద పంపించేటువంటి ప్రయత్నం చేస్తూ అనే దాని మీద ఈరోజు మా వర్షన్ ఈరోజు చెప్పడం జరిగింది ఈరోజు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం మీడియా సోదరులకి ఈరోజు అక్కడ ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈరోజు ప్రజాస్వామ్యంలో అధికారంలో కొన్ని రోజులు ఉంటాం ప్రజలు ఆశ్రయించినప్పుడు అధికారంలో ఉంటాం ప్రజలు ఇంకొకరికి అవకాశం ఇద్దాం అనుకుంటే వేరే వారికి రాజ వాళ్ళకి అవకాశం ఉంటుంది కానీ ఈరోజు రాజకీయాలు చేస్తున్నప్పుడు హుందాతనం ఉండాల్సినటువంటి అవసరం హుందాతనం లేనటువంటి రాజకీయం చేయటం కూడా అనవసరం ఒక శాసనసభ్యుడికి ఉన్నటువంటి వ్యక్తి మాజీ శాసనసభ్యుడు అనేటువంటి నా ఇంటి మీదకే దాడి చేయాలని ఈరోజు ప్రేరేపించేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉందంటే ఎంత దారుణమైన పరిస్థితి ఈరోజు గతంలో కూడా చేశారు ఈరోజు నేను మళ్ళీ తెలియజేస్తున్నా కొల్లేరు గ్రామంని కానీ ఏ కొల్లేరు గ్రామానికి కానీ ఏ కొల్లేరులో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యక్తికి కూడా అబ్బాయి చౌదరి బాకీ లేడు ఇది కేవలం నాకు ప్రభాకర్కి మధ్య జరుగుతున్నటువంటి రాజకీయ తగు తప్ప వేరేది ఏమీ లేదు రాజకీయ ఆధిపత్యం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం తప్ప ఏమీ లేదు ఈరోజు అబ్బాయి చౌదరి అనేటువంటి వ్యక్తిని ఏదో ఒక విధంగా తప్పించాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది ఈరోజు నేను అదే తెలియజేస్తున్నా ఎవరన్నా ఇంటి మీదకి వెళ్ళి ఇంటి దగ్గర కూర్చుని అక్కడే వంట వార్పులు పెట్టండి ఇంటి మీద దాడి చేయండి అనేటువంటి మాటలు మాట్లాడతారో ఒక శాసనసభకు ఉన్నటువంటి వ్యక్తి దాన్నే రోజు కలిసి చెప్పడం జరిగింది మా రిప్రజెంటేషన్ ఇచ్చాం అదేవిధంగా వారిని కోరటం జరిగింది ఒక కమిటీ వేయండి కమిటీ వేసి ఆ కమిటీ ద్వారానే ఈరోజు నిజాలు అందరికీ ప్రజలకు కూడా తెలుస్తాయి కమిటీని పంపించండి కొల్లేరులో ఈరోజు అబ్బాయి చౌదరి కానీ అబ్బాయి చౌదరిలో ఎవరి దగ్గర ఒక్క రూపాయి కొల్లేరు గ్రామంలో కానీ కొల్లేరు ఆ ప్రజలకు కానీ ఎవరికైనా బాకీ ఉన్నానా ఈరోజు శ్రీపరికి కానీ కామెంట్లకి కానీ లేదు చెప్తున్నారు బాకీ ఉన్నానా నేను ఆ కొల్లేరు ప్రాంతం మొత్తం అభివృద్ధి చేసింది అబ్బాయి చౌదరి రోజు అది విషయం మీకు కూడా తెలుసు ప్రజలకు కూడా తెలుసు రోజు ఈ దీంట్లో ఎవరు ఇబ్బంది పడుతున్నారు కొల్లేరు ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు అనేక మంది తెలుగుదేశం వారు ఇబ్బంది పడుతున్నారు ఈరోజు ఈ స్టేజ్ ధర్నాలు చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది దాన్ని అంతా కూడా ఈరోజు ఎస్పీ గారికి చెప్పాం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక కమిటీ వేయండి ఇది కరెక్ట్ కాదు మా నాయకులు కూడా మా వర్షం వచ్చి తెలియజేస్తారు ఏ గ్రామానికి మేము ఎక్కడ కూడా మేము అన్యాయం చేయాలా అన్యాయం చేయాల్సినటువంటి అవసరం అబ్బాయి చౌదరికి లేదు డెఫినెట్గా నిజాలే అబద్ధం స్పీడ్గా స్ప్రెడ్ అయినా కూడా నిజాలే ప్రజలకి అందరికీ తెలుస్తుంది ఇంకెవరికి ఇచ్చేవన్న హామీ ఈరోజు వాస్తవం మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు నాన్నగారికి బాబ్జీ గారని ఏదైతే ఆ వ్యక్తి చెప్తూ ఉన్నాడో వాళ్ళిద్దరికి ఉన్నటువంటి స్నేహంతో బాబ్జీ గారింటికి నాన్న వెళ్ళాడు అసలు దానికి దీనికి సంబంధం ఏముంది అక్కడ ప్రస్తావనలో వస్తే ఏమన్నా ఇబ్బంది జరిగితే వేరే చెరువులు చేసుకోమని అంటారు అంతేగాని మేము డబ్బులు ఇస్తాము మాకు ఏం అవసరం మేము తప్పు చేస్తే కదా మేము మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు ఒకరింటికి ఒకళ్ళు వెళ్ళినంత మాత్రాన దాంట్లోనే అని మాట్లాడుకుంటే ఎట్లా ఈరోజు అబ్బాయి చౌదరి ఎవరికి బాకీ లేడు ఏ వ్యక్తికి బాకీ లేడు ఏ కొల్లేరు ప్రాంతంలో ఉన్నటువంటి ఏ గ్రామానికి బాకీ లేడు వాస్తవాలు తనకి కూడా తెలుసు ఈరోజు సోమరపాడు చెరువు అంటాడు ఎవరికి సంబంధం పంచాయతీ చెరువు ఒక శాసనసభ్యుడికి ఏంటి సంబంధం ఆ ఊరిలో ఉన్నటువంటి ఎస్సీ సొసైటీ చెరువుకి నీకేంటి సంబంధం దాంట్లో నాకు నీకెందుకు నష్టం వస్తుంది మా ప్రభుత్వం వచ్చాక ఎస్సీ సొసైటీలో ఉన్నటువంటి వీరభద్రపురం గ్రామ ప్రజలందరూ కూడా మన ఆఫీస్ దగ్గరికి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ చెరువు ఎవరు చేసుకున్నారో వాళ్ళకి చేసి చెప్పండి అంటే ఆ చెరువులో ఉన్న వాళ్ళకి మన వాళ్ళే చేసి ఇంకా నాలుగు మాకు సమయం కావాలంటే మూడు నెలలు టైం ఇచ్చి వాళ్ళు పట్టుకున్నాక ఆ తర్వాత ఎస్సీ ఎస్సీలందరూ కూడా కూర్చున్న ఊర్లో పాట పెట్టుకుని ఎవరికో ఇచ్చుకున్నారు అసలు వీరభద్రపురం చెరువుకి నాకేంటి సంబంధం న్యాయం పేర్లో కూచింపూడు చెరువు అంటున్నాడు ఆయన అసలు ఏంటి అబ్బాయి చౌదరికి సంబంధం దాంట్లో ఆ చెరువుని రెండు వేల పదహారులో ఒక పంచాయతీ చెరువుని మీరు తీసుకుంటే ఆ రెండు వేల పదహారులో దాదాపుగా తీసుకున్నటువంటి రెండు వేల పదహారు నుంచి మీరే సాగు చేసుకుంటూ ఉంటే మా ప్రభుత్వం వచ్చాక అప్పుడు ఉన్నటువంటి స్పందనలో మీ మీద కంప్లైంట్ వచ్చింది అని అప్పుడు అప్పుడున్నటువంటి కలెక్టరు డిపిఓ ఆ చెరువుని యొక్క నువ్వు ఉన్నటువంటి ఆర్డర్ని క్యాన్సిల్ చేసి దానికి మళ్ళీ పాట పెట్టండి అని చెప్తే మీరు కోర్టులకు వెళ్తే కోర్టులో కూడా రెండుసార్లు మీకు ఫేవర్గా రాకపోతే గవర్నమెంట్కి ఫేవర్గా వస్తే ఆ పంచాయతీ వాళ్ళు పాట పెట్టుకుని వాళ్ళు ఎవరికో ఇచ్చుకున్నారు దాంట్లో అబ్బాయి చౌదరికి ఏంటి సంబంధం ఈరోజు నువ్వు ఊరినే కావాలని బురద చల్లాలనేటువంటి ప్రయత్నం తప్ప సోమరపాడు చెరువు కానీ న్యాయంపల్లి చెరువు కానీ నేను చెప్తున్నటువంటి ఎవరికి సంబంధం నాకేంటి సంబంధం అంటున్నా అబ్బాయి చౌదరికి ఏంటి సంబంధం ఈరోజు కేవలం అబ్బాయి చౌదరి అనేటువంటి వ్యక్తిని ఈ నియోజకవర్గంలో నుంచి తప్పించాలి లేకపోతే అతను డిఫేమ్ చేయాలనేటువంటి ప్రయత్నం తప్ప దీంట్లో వేరే ఏమీ కాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటిది డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేమందరం కూడా ఈరోజు వాస్తవాలు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు ప్రతిపక్షంగా మేము ప్రశ్నిస్తాం మేము ప్రశ్నిస్తేనే ఉలిక్కిపడితే ఎలాగే ఈరోజు వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఉండాల్సినటువంటి ప్రతిపక్షంగా డెఫినెట్గా మేము నేను ప్రశ్నిస్తాం మంచి చేస్తే కూడా ఎప్రిషియేట్ చేస్తాం నువ్వే మంచి చేసినా కూడా అది ఎందులూరులో అప్రిషియేట్ చేసే దాంట్లో మొదటి వ్యక్తిలో మేము కూడా ఉంటాం కానీ డెఫినెట్గా అక్కడ జరుగుతున్నటువంటి తప్పులు ఉంటే ప్రశ్నిస్తాం ఏముంది ఇందులో ఈరోజు తల్లికి వందనం కొంతమందికి పడలేదన్నారు అనేక మంది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులందరూ నా దగ్గరికి వచ్చా అన్న నాకు తల్లికి వందనం పడలేదన్నారు అనేక ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్పే అనేక ఎగ్జాంపుల్స్ కూడా ఇద్దరు ఉన్న పిల్లలు ఉంటే పదివేలే వచ్చినాయి మిగతా డబ్బులు రాలేదని వాళ్ళు చెప్తే కూడా వాళ్ళందరికీ కూడా మనం చెప్పడం జరిగింది అదే ఎగ్జాంపుల్స్తో సహా లిస్టులు కూడా రిలీజ్ చేస్తాం అవసరమైతే అంతేగాని ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి డబ్బులు వేపిస్తున్నారు సంతోషం మా నాయకులు కూడా ఇందాక చెప్పారు వంద పేర్లు మేము రిలీజ్ చేస్తాం రేపు పేర్లు ఉండాలని రిలీజ్ చేస్తారు ఏపిచ్చి ఇరవై నాలుగు గంటల్లో నీకు దమ్ముంటే దాంట్లో ఏముంది ఇందులో వేస్తే మేము కూడా సంతోషిస్తాం కదా ధాన్యం డబ్బులు విషయం మాట్లాడుతున్నావు నువ్వే కలెక్టరేట్లో ఇది ఎందులూరు నియోజకవర్గం ఒక్కళ్ళకి కూడా ధాన్యం డబ్బులు బాగా అసలు ఎవరికీ కూడా బకాయిలు లేరు అని నువ్వు చెప్తూ ఉన్నావు ఇదెందులూ మండలంలో ఏలూరు మండలంలో ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు అన్న మేము ధాన్యంతో రెండు నెలలు అయింది వాళ్ళకి డబ్బులు రాలేదని రైతుకి ఏం సంబంధం రోజుకి అక్కడ లిమిట్ అయిపోయిందా లిమిట్ ఉందా లిమిట్ లేదా రైతుకి ఏంటి సంబంధం రైతు అనేటువంటి వ్యక్తి పండించి ఆ ధాన్యాన్ని తోలుతారు మనం డబ్బులు వేయించాలి గవర్నమెంట్లో ఉన్నటువంటి స్ట్రక్చరల్ ఇష్యూస్ని వాడికి రైతుకి ఏం సంబంధం ఉంటుంది రైతు రైతు పండించిన పంటకు డబ్బులు వేయించండి రోజు ప్రశ్నిస్తాం కదా మేము ప్రశ్నించినప్పుడే కదా మీరు బాగా పనిచేస్తారు మేము ప్రశ్నించినప్పుడు మీరు ఏ విధంగా పనిచేస్తారు ఈరోజు మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ నిజాలు మీ దగ్గరికి తేనప్పుడు దబ్బర డెఫినెట్గా వాస్తవాలను తెలుసుకోవాల్సింది ప్రతిపక్షం ప్రతిపక్ష వాయిస్ వినిపెడతానే ఉంటుంది నియోజకవర్గంలో మంచి చేసినప్పుడు కూడా ఎప్రిషియేట్ చేస్తాం ఈరోజు డెఫినెట్గా నిన్న మా వాళ్ళు చెప్తూ ఉన్నారు ఎక్కడ రోడ్డు వేశారని మంచిదే సంతోషమే కదా రోడ్డు వేశారంటే సంతోషిస్తాను అలాగే మా నాయకులు చెప్తూ ఉన్నారు చక్కగా ఈరోజు ముందు కూడా అన్న చాలా అసలు గతంలో మీ ప్రభుత్వంలో చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది ఈరోజు చాలా అసలు చక్కగా ముందు దొరుకుతుంది నడుచుకుంటూ వెళ్తే ముందు దొరుకుతూ ఉంది మాకు అని మంచిదే కదా అది కూడా మంచి చేసావని అంటున్నారు దెందులూరు మండలం వాళ్ళు వచ్చినప్పుడు నాకు చెప్తూ ఉన్నారు గురిని నడుచుకుంటూ వెళ్తే తక్కనే మా బోల్ చాట్ల షాపులు పెట్టారన్న మందు ఊరినే దొరుకుతుందని మంచిదే కదా నువ్వు మంచి చేసావు కదా మందు దొరుకుతుంది కదా వాళ్ళందరికీ అది కూడా మంచిదే కదా మీకు మంచిది మంచి చేసినప్పుడు అప్రిషియేట్ చేస్తాం కదా అది పెద్దపాటు ఏదో రోడ్డు వేసావు అప్రిషియేట్ చేస్తున్నాను కదా మంచి చేస్తే డెఫినెట్గా ఎప్రిషియేట్ చేస్తాం మంచి చేయనప్పుడు ప్రశ్నిస్తాం అంటే ప్రశ్నించకూడదు అంటే ఎలా వాయిస్ ఆఫ్ వాయిస్లెస్కి దెందులూరు నియోజకవర్గంలో ఉండకూడదంటే అట్లా ఇది అంబేద్కర్ గారు రాజు రాజ్యాంగంగా ఉన్నటువంటి హక్కులని హక్కుగా మేము ఈరోజు నేను ప్రశ్నిస్తూ ఉన్నాం అది కూడా ప్రశ్నించకూడదంటే నీకు వాస్తవాలు నీ దృష్టికి తీసుకురావట్లేదేమో మీ నాయకులు కార్యకర్తలు అందుకే నేను చెప్తూ ఉన్నా ఈరోజు తల్లికి వందరం పడలేదు చెప్తూ ఉన్నా చెప్తేదంటా తప్పేమో అదేవిధంగా కొల్లేరు గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా అబ్బాయి చౌదరి కొల్లేరు గ్రామాల్లో ఏ గ్రామానికి కానీ ఏ వ్యక్తి కానీ బాకీ లేడు ఈరోజు ఎస్పీ గారిని కలవడం జరిగింది కలెక్టర్ గారికి కూడా చెప్పడం జరిగింది మీరే ఒక అధికార యంత్రాంగం ఒక కమిటీ వేయండి డెఫినెట్గా అప్పుడే వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పి కూడా తెలుపుతాం